హలో అండి, welcome back to my channel. రెగ్యులర్గా మనం పచ్చి పులుసు చేసుకుంటూ ఉంటాం కదా. సమ్మర్ వచ్చిందంటే ఇంకా 2 డేస్కి ఒకసారి అయినా కంపల్సరీగా నేనైతే చేస్తాను. ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయొచ్చు. పచ్చి పులుసులు చాలా రకాలుగా చేసుకుంటారు. నేను పల్లీలు వేసి పచ్చి పులుసు చేస్తున్నానండి. పల్లీల పచ్చి పులుసు. పల్లీలు, ఎండుమిరపకాయలు వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు వేసుకున్నప్పుడు కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిపోయిన తర్వాత జీలకర్ర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ వేడికి జీలకర్ర కూడా వేగిపోతుంది. పూర్తిగా చల్లారనివ్వాలండి. నేను చింతపండు రసం కూడా తీసి పెట్టుకున్నాను. చల్లారిన పల్లీలలో వెల్లుల్లిపాయలు, తగినంత ఉప్పు వేసుకొని మనం వాటర్ వేసి మెత్తగా పేస్ట్ లాగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇలా పొడి పొడిగా చేసి వేసుకోవాలండి. అలాగే సన్నగా కట్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇందులోనే మనం పల్లీలు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా వేసి మనకి కావలసినంత చింతపండు రసం వేసుకోవాలి. మనం పల్లీలు తీసుకున్న క్వాంటిటీ బట్టి మనం చింతపండు రసం కూడా వేసుకోవాలి. అంతే. ఇంకా అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేశాను మిక్సీ గిన్నెలోకి వేసి. చూడండి, ఇదైతే రెడీ అయిపోయింది. ఉప్పు కారం మనం ఇప్పుడు చూడొచ్చండి. తక్కువగా ఉంటే ఉప్పు వేసుకోవచ్చు. ఒకవేళ కారం సరిపోలేదు అనుకుంటే కొద్దిగా కారం పొడి కూడా వేసుకోవచ్చు. టేస్ట్ ఏం మారదు. ఇప్పుడు పచ్చి పులుసులోకి పోపు వేసుకుందాము. స్టవ్ పైన చిన్న ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసి అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అవి వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు కానీ ఎండుమిరపకాయలు కానీ ఏవైనా వేసుకోవచ్చు. కొద్దిగా కరివేపాకు, పసుపు వేసి పోపు మనం పచ్చి పులుసులో వేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పల్లీల పచ్చి పులుసు అయితే రెడీ అయిపోతుందండి. నువ్వుల పచ్చి పులుసు కూడా సేమ్ ఇలాగే చేసుకోవచ్చు. బట్ నువ్వుల పచ్చి పులుసులో పచ్చిమిరపకాయల కారం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ పచ్చి పులుసు మనం ఇడ్లీలోకి అలాగే దోశలోకి కూడా తినొచ్చు, సాంబార్ లాగా.
ఈ వీడియో నచ్చితే.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much. Please subscribe.